Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం యాదగిరిగుట్ట నుంచి శ్రీశైలం వెళ్ళే TGSRTC Express Bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ యాదగిరిగుట్ట డిపోకు చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు యాదగిరిగుట్ట బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. ఉదయం ఆరు గంటలకు యాదగిరిగుట్ట నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ bus via Bhuvanagiri, BB Nagar, Hyderabad M G B S, Amangal, Kalwakurthy, Dindi, Domalapenta, Sunnipenta మీదుగా శ్రీశైలం అయితే చేరుకుంటుంది. ఈ బస్ భువనగిరికి ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, బీబీ నగర్కు ఉదయం ఆరు గంటల నలభై నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు ఉదయం ఏడు గంటల యాభై నిమిషాలకు చేరుకొని తిరిగి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ అమంగల్కు ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు, కల్వకుర్తికి ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు, డిండికి ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకు, దోమలపెంటకు మధ్యాహ్నం ఒంటి గంటకు, సున్నిపెంటకు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు, శ్రీశైలంకు మధ్యాహ్నం రెండు గంటలకైతే చేరుకుంటుంది. యాదగిరిగుట్ట నుంచి శ్రీశైలంకు సుమారుగా రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఎనిమిది గంటలు. యాదగిరిగుట్ట నుంచి శ్రీశైలంకు బస్ ఫేర్ ఐదు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. ఈ బస్సులో మనకు ఎటువంటి రిజర్వేషన్ సౌకర్యం అయితే ఉండదు. ఇప్పుడు మనం శ్రీశైలం నుంచి యాదగిరిగుట్ట వెళ్ళే TGSRTC Express Bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు శ్రీశైలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం నాలుగు గంటలకు శ్రీశైలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ సున్నిపెంటకు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు, దోమలపెంటకు సాయంకాలం ఐదు గంటలకు, డిండికి సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, కల్వకుర్తికి రాత్రి ఏడు గంటల ఐదు నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు రాత్రి తొమ్మిది గంటలకు చేరుకొని తిరిగి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ బీబీ నగర్కు రాత్రి పది గంటల ఇరవై నిమిషాలకు, భువనగిరికి రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు, యాదగిరిగుట్టకు రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. శ్రీశైలం నుంచి యాదగిరిగుట్టకు టోటల్ జర్నీ అవర్స్ ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలు. Please like and subscribe my YouTube channel. Thank you.